హాయ్ హలో అందరికీ, welcome back to my channel Kridha Reddy. Bigg Boss Agnipariksha first episode గురించి అయితే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, ముగ్గురు జడ్జెస్ అయితే ఉన్నారు, abhijeet, navdeep, బిందు మాధవి. అలాగే హోస్ట్ అయిన sreemukhi కూడా తన డెసిషన్ అయితే చెప్తుంది. ఇక వచ్చిన కంటెండర్స్ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవాల్సి ఉంటుంది, వాళ్ళలో ఉన్న టాలెంట్ అయితే బయట పెట్టాల్సి ఉంటుంది. ఇక ముగ్గురు జడ్జెస్ రెడ్ ఆర్ గ్రీన్ అయితే ఇస్తారు. ముగ్గురు జడ్జెస్ నుంచి గ్రీన్ వచ్చిన వాళ్ళు సెలెక్ట్ అయినట్టు, ముగ్గురు జడ్జెస్ నుంచి రెడ్ వచ్చిన వాళ్ళైతే రిజెక్ట్ అయినట్టు. అలాగే రెండు రెడ్లు ఒక గ్రీన్ లేదా రెండు గ్రీన్లో ఒక రెడ్ వచ్చిన వాళ్ళైతే హోల్డ్లో ఉన్నట్టు. ఇది సెలక్షన్ ప్రాసెస్. ఫస్ట్ కంటెండర్ అయితే దివ్య నిఖిత వచ్చారు. నేను ఇంట్లో ఎలా ఉంటానో అలాగే ఉండాలనుకుంటున్నాను అని నైటీతో అయితే వచ్చారు తను. అలాగే తను ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ అయితే చదువుతుందట. Bigg boss మీద తనకున్న ఇష్టంతో అయితే వచ్చారు. abhijeet ముందే అభిజిత్నైతే బిగ్ బాస్లో నువ్వు నాకు నచ్చని కంటెస్టెంట్ అని డేరింగ్గా చెప్తుంది. నువ్వు ఒక్క మైండ్ గేమ్ మాత్రమే ఆడి సీజన్ మొత్తం గెలిచావు, ఫిజికల్ టాస్క్లు అయితే ఆడలేదు అంటుంది అభిజిత్ని. కానీ abhijeet ఫిజికల్ టాస్కుల్లో కూడా బాగానే పర్ఫామ్ అయితే చేశాడు తన సీజన్లో. దివ్య నిఖితకైతే మూడు గ్రీన్లు వచ్చాయి, తనైతే సెలెక్ట్ అయింది. navdeep, బిందు మాధవి, abhijeet ముగ్గురు అయితే గ్రీన్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ మాస్క్ మ్యాన్ హృదయ్. ఇతను కొంచెం కన్ఫ్యూజన్ క్యాండిడేట్లా అయితే ఉన్నాడు. అతను చెప్పింది ఏది నమ్మేలాగా లేదని జడ్జెస్ అయితే అన్నారు. నేను ఆల్రౌండర్ని అని అయితే పరిచయం చేసుకుంటాడు. బిందు మాధవి తన దగ్గర ఉన్న ఒక బాల్ అయితే విసిరేస్తుంది, అది పట్టుకోలేకపోతాడు మాస్క్ వల్ల అని చెప్తాడు. తర్వాత ఇంకొక బాల్ అయితే విసిరేస్తుంది, అది కూడా పట్టుకోలేకపోతాడు. నువ్వు ఒక బాల్ని క్యాచ్ చేయలేకపోతున్నావు, నిన్ను ఆల్రౌండర్ అంటే ఎలా నమ్మాలి అంటారు జడ్జెస్. ఈ మాస్క్ మ్యాన్కి అయితే బిందు రెడ్ ఇస్తుంది, abhijeet రెడ్ ఇచ్చారు. అలాగే navdeep నీకు ఒక ఛాన్స్ ఇద్దామనుకుంటున్నాను అని గ్రీన్ అయితే ఇచ్చారు. సో ఒక గ్రీన్ వచ్చింది కాబట్టి హోల్డ్లో ఉన్నట్టు మాస్క్ మ్యాన్. ఇక కేతమ్మ తను పాట పాడుతూ ఎంటర్టైన్ చేస్తూ అయితే వస్తుంది. ఎనర్జీ లెవెల్స్ అయితే బాగున్నాయి. కానీ గత సీజన్లో చూసినట్టయితే గంగవ్వ కూడా అక్కడ తట్టుకోలేక వెళ్ళిపోతాను అని అన్నారు. అలాగే మీకు కూడా ఇబ్బంది అవుతుందని బిందు, navdeep ఇద్దరు కూడా రెడ్ అయితే ఇస్తారు. abhijeet అయితే గ్రీన్ ఇచ్చాడు, ఒక ఛాన్స్ అయితే ఇచ్చినట్టు ఉంటుందని గ్రీన్ అయితే ఇచ్చారు. ఇక కేతమ్మ కూడా హోల్డ్లో ఉన్నట్టే. ప్రియా శెట్టి తన వాయిస్ బాగుంది, క్యూట్గా ఉంది. abhijeet అయితే రెడ్ ఇచ్చాడు, navdeep అలాగే బిందు మాధవి అయితే గ్రీన్ ఇచ్చారు. సో ప్రియా శెట్టి కూడా హోల్డ్లో అయితే ఉంది. ఇక మల్టీ స్టారర్ అంటూ నెక్స్ట్ కంటెస్టెంట్ అయితే వచ్చాడు. రావడం రావడమే కింద పడిపోయి ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయ్యాడు. సో అతన్ని చూడగానే జడ్జెస్ అయితే రిజెక్ట్ చేశారు, ముగ్గురు కూడా రెడ్ ఇచ్చారు. సో తను రిజెక్ట్ అయినట్టే.
ఇక నెక్స్ట్ సయ్యద్ అబు, తను సిక్స్ ప్యాక్ బాడీతో అయితే వచ్చాడు. ఇంకా నీలో ఏదో అయితే మిస్ అవుతుందని జడ్జెస్ ఫీల్ అయ్యారు. బిందు అలాగే abhijeet అయితే రెడ్ ఇచ్చారు, navdeep గ్రీన్ ఇచ్చారు. ఇతను కూడా హోల్లో ఉన్నట్టే. ఇక నెక్స్ట్ మాధురి అయితే వస్తుంది. తను ఒక ఇన్ఫ్లుయెన్సర్ మోడల్. ఇక జడ్జెస్ నువ్వెందుకు బిగ్ బాస్ని చూస్ చేసుకున్నావంటే బిగ్ బాస్ని చూస్ చేసుకున్నావా అని అడగగా, నేను ఒక మోడల్, యాక్టర్ అంటే ఎవరు గుర్తించడం లేదు, బిగ్ బాస్కి వెళ్తే ఒక గుర్తింపు వస్తుంది అంటుంది. సో ముగ్గురు జడ్జెస్ కూడా రెడ్ ఇచ్చి రిజెక్ట్ అయితే చేస్తారు. ఇక ఆ తర్వాత ప్రసన్న కుమార్ వస్తారు. తనకైతే ఒక లెగ్ లేదు. నేను ఒక ఫోటోగ్రాఫర్ని, కష్టపడి పైకొచ్చాను అని తనని తనైతే ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. తర్వాత లాస్ట్లో నాకు ఒక లెగ్ లేదు, తర్వాత ఇవన్నీ సాధించానని అయితే చెప్తారు. తనను చూసి, తన కాన్ఫిడెన్స్ చూసి జడ్జెస్ అయితే చాలా ఇంప్రెస్ అవుతారు. కాళ్ళు ఉన్న వాళ్ళు కూడా చేయలేంది కాళ్ళు లేని మీరు చేశారు అని. మిమ్మల్ని ఖచ్చితంగా Bigg boss హౌస్లో చూడాలని ఉంది అని ముగ్గురు గ్రీన్ అయితే ఇస్తారు తనకి. ఈరోజు ఎపిసోడ్లో మూడు గ్రీన్లు వచ్చి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితే Nikhita and Prasanna Kumar. Thanks for watching. Video చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే.